హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాఘమాసం యొక్క విశిష్టత మరియు మాఘమాసంలో వచ్చే పర్వదినాలు వాటి యొక్క ఫలితాలు అయితే చూద్దాము. ముందుగా మాఘశుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు శ్యామలా నవరాత్రులు అయితే జరుగుతాయండి. తర్వాత మనకి పంచమి, ఈ పంచమిని శ్రీ పంచమి మరియు వసంత పంచమి అంటాము. సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు. తర్వాత సప్తమి, ఈ సప్తమిని రథ సప్తమి అంటామండి. సూర్యనారాయణుడు పుట్టినరోజు అనమాట. తర్వాత ఏకాదశి, ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. భీష్ముల వారు విష్ణు సహస్రనామాలు ఈ రోజునే చెప్పారంట. కాబట్టి విష్ణు సహస్రనామాల పుట్టినరోజు అని కూడా చెప్తారు. తర్వాత మాఘ పౌర్ణమి అండి. ఇది చాలా చాలా విశిష్టమైనదనమాట. ఈ రోజున సముద్ర స్నానాలు చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చి ఆ హరిహరులను పూజించినట్లయితే చాలా చాలా మంచిది అని కూడా చెప్తారు. మాఘమాసము మనకు తెలుగు సంవత్సరాది ప్రకారము పదకొండవ నెల అండి. ఈ నెలలో వివాహాది శుభకార్యాలు జరిపించేందుకు, చదువుల తల్లి మరియు సూర్యనారాయణ్ణి పూజించేందుకు అనువైన మాసం. ఈ నెలలో చేసే దేవతారాధనకు, నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. చంద్రుడు ముఖా నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసంలో విష్ణుమూర్తి ఆరాధనకు ఎంతో ప్రాధాన్యం ఇస్తారు. మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణుడిని పూజించి శక్తి కొలది దానం చేస్తే ఎన్నో పుణ్యకార్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ మాసంలో ఏ నదైనా సరే పవిత్ర గంగతో సమానమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. నదీ స్నానాలు చెయ్యలేని వారు వీలున్నంత వరకు చెరువు, బావి, కొలను నీటితోనైనా స్నానమాచరించవచ్చని అంటారు. ఒకవేళ అది వీలు పడకపోతే ఇంట్లో నీటినే గంగాజలంతో సమానంగా భావించి స్నానం ఆచరించవచ్చు. స్నానానంతరము సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం కూడా ఒక ఆచారమే. అలాగే ఈ నెలలో నువ్వుల్ని ఆహారంలో భాగంగా తీసుకోవాలని చెప్తారు. అంతేకాకుండా నువ్వులను ఈ నెలలో దానం చేయాలని కూడా చెప్తారండి. ముఖ్యంగా కొన్ని ప్రాంతాలలో నువ్వులను లడ్డూలాగా చేసి పంచిపెట్టే సంప్రదాయం కూడా ఉంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైంది. నెల మొత్తం కాకపోయినా కనీసము మాఘ పౌర్ణమి నాడైనా సముద్ర స్నానము చేసి హరిహరులను పూజిస్తే ఈ మాసమంతా పవిత్ర స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. సముద్ర స్నానం ఎందుకంటే నదులన్నీ కూడా సాగరంలోనే సంగమిస్తాయి కనుక సకల నదులలోనూ స్నానమాచరించిన పుణ్యఫలం దక్కుతుంది. ఇక మాఘమాసం శుభకార్యాలకు పెట్టింది పేరు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, అక్షరాభ్యాసాలు, నామకరణాలు, గృహప్రవేశాలు ఇలా ఏ శుభకార్యమైనా మాఘమాసంలో చేస్తే మంచిదని చెప్తారు. ఇతర నెలలతో పోలిస్తే మాఘమాసంలో బలమైన ముహూర్తాలు ఉంటాయని, ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే వైవాహిక జీవితము ఆనందంగా సాగుతుందని ఓ నమ్మకం. మాఘశుద్ధ పంచమి సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు. ఈ పంచమినే శ్రీ పంచమి మరియు వసంత పంచమిగా పిలుస్తారు. ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయించేందుకు ఆసక్తి చూపిస్తారు.
అలా చేయటం వలన నిరాటంకంగా విద్యాభివృద్ధి జరుగుతుందని ఒక నమ్మకం. తర్వాత వచ్చే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి. కనిపించే దేవుడిగా పిలిచే సూర్య భగవానుడు జన్మించిన రోజే రథసప్తమి. ఏడు అశ్వాల రథం పైన సూర్య భగవానుడు పయనించి కరుణిస్తాడని ఒక విశ్వాసం. అందుకే ఆ ప్రత్యక్ష నారాయణుడి ఎదురుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించే సాంప్రదాయము వచ్చింది. అంటే ఏడు జిల్లేడు ఆకులను శరీరం పైన పెట్టుకుని స్నానమాచరించి ఆ తరువాత ఆరు బయట సూర్య భగవానుడి ఎదురుగా పొంగలి వండి చిక్కుడు కాయలతోటి రథాన్ని తయారు చేసి నివేదిస్తారు. ఇదంతా పూర్తవ్వడానికి దాదాపు గంట రెండు గంటల సమయం అయితే పడుతుంది కనుక శరీరానికి అవసరమైన డి విటమిన్ సహజ సిద్ధంగా లభించడంతో పాటు చర్మ సంబంధ సమస్యలు కూడా దరిచేరవని అంటారు. ఈ సమయంలో ఉపయోగించే జిల్లేడు ఆకులకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని కూడా చెప్తారు. ఈ మాఘమాసం అంతా కూడా ప్రతి నిత్యము సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, సూర్య నమస్కారాలు చేసుకోవాలి. మరియు ఆదిత్య హృదయము కానీ సూర్య అష్టకము, సూర్య అష్టోత్తరము లేదంటే కనీసము సూర్య ద్వాదశ నామాలనైనా చదువుకోవాలి. వీలు పడితే మాఘ పురాణం కూడా చదువుకోవచ్చు. ఈ నెలంతా కుదరకపోతే కనీసము ఆదివారాలైనా చదువుకోవచ్చు. దీంతో పాటుగా ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. ఇలా చదవటం వలన సూర్యనారాయణుడు మరియు హరిహరుల యొక్క అనుగ్రహం అయితే ఉంటుంది. కాబట్టి అందరూ చదవడానికి ట్రై చేయండి. Thank you.